హాయ్ అండి, ముందు వీడియోలో ఈ హై నెక్ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, ట్రెండీ మోడలు. దీనికి మన దగ్గరికి వస్తే మాత్రం స్టిచ్చింగ్ కోసం మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్నవి బ్లౌజులు కానీ మోడల్స్ కానీ మనం కుట్టామంటే మనకి ఎంత అడిగితే అంత మనీ అనేది మనకి ఇస్తారండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ మోడల్ అంతా అయిపోయిన తర్వాత కుట్టినా కూడా మీరు అడిగినా కూడా ఇవ్వరు. మొన్నటి వరకు నేనైతే బాగా కుట్టిన బ్లౌజ్ వచ్చేసి కృష్ణా ముకుంద మురారి. దగ్గర దగ్గర ఒక టెన్ బ్లౌజెస్ అయినా మోడల్ పెట్టించి కుట్టించుంటాను. దానికి బాగా మనీ వచ్చాయి. ఇప్పుడు వస్తున్న మోడల్ ట్రెండీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో కట్ వర్క్ అవి కూడా మన మనీ అనేది బాగా సంపాదించుకోవచ్చు. రాదు అనే మాట కన్నా నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఫ్రంట్ వచ్చేసి ఎల్ షేప్ నెక్ అనమాట, స్టార్ నెక్. బ్యాక్ వచ్చేసి మొత్తం కూడా క్లోజ్. మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత మంచి నీట్ లుక్ రావాలి అంటే నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేసి కుట్టారంటే ఖచ్చితంగా మీరు కూడా సక్సెస్ అనేది అవుతారు. ఇప్పుడైతే మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి నేను అన్నిటికీ పైపింగ్ వేసేస్తున్నానండి. హ్యాండ్ లూజ్ దగ్గర చూడండి, ఫస్ట్ ఇది కోరాస్ కదా, ఇవి వచ్చేసి నడుం పట్టి కోసం అయితే నేను తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా జాయిన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, ఇదంతా కూడా నీట్గా రెడీ చేసుకుంటే మనకి నడానికి వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఉన్న క్లాత్లో మనకి ఎక్కడైతే క్లాత్ మిగులుతుందో ఆ క్లాత్లో ఇక్కడ ఒకటి పావు ఇంచు వరకు అయితే తీసుకున్నాను. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఎందుకంటే ఇది నెక్ కాదు కాబట్టి, హ్యాండ్స్ కాబట్టి స్ట్రైట్గా క్లాత్ తీసుకుంటే పైపింగ్కి బాగుంటుంది, క్రాస్కి అవసరం లేదు. కానీ నెక్కి మాత్రం క్రాస్గానే తీసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. వన్ ఇంచ్ వరకు ఉంచుకుని మిగతా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కట్ చేసుకుని హ్యాండ్కి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చూడండి, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మనం పైపింగ్ కోసం ఏ థ్రెడ్ అయితే వాడతామో నార్మల్ పాదంతో పైపింగ్ వేస్తాం కదా, పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో వైపు మాత్రం నేను హెమ్మింగ్ చేయిస్తానండి, స్టిచ్ వేయను. వాళ్ళు స్టిచ్ వేయొద్దని చెప్పారు, హెమ్మింగ్ చేయించమన్నారు. సో కాబట్టి నేను హెమ్మింగ్ అనేది చేయించేస్తాను. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగానే రెడీ చేసి పెట్టేసుకోండి. చూడండి, మన దగ్గర ఏ క్లాత్ అయితే ఉంటుందో చూసుకోవాలన్నమాట. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. ఇది రెండో హ్యాండ్. దీనికి ఆల్రెడీ కటింగ్ చేసినప్పుడే సైడ్కి జాయింట్లు చేసాను కదా, సో ఆ జాయింట్స్ అనేవి కూడా ఇంత నీట్గా కనిపిస్తాయి అనమాట. సో నా దగ్గర ఈ క్లాత్ ఉంది, దీన్ని ఒకటిన్నర ఇంచుతో తీసేసుకున్నాను. తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఒకటిన్నర తీసుకోవచ్చు, ఒకటి పావన తీసుకోవచ్చు. ఫైనల్గా మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ కట్ చేసుకోవాలి. అది మన మెథడ్. ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఇలాగ స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎక్కడా కూడా మిస్ చేయకండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్ అనమాట. ఫస్ట్ ఎలాగైతే కుట్టామో అదే మెథడ్లో రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. బ్యాక్ పార్ట్లో డాట్స్ ఒకటే వేస్తే సరిపోతుంది. నడుము దగ్గర ఈక్వల్గా పెట్టాను, షోల్డర్గా తిన్నగా పెట్టేశాను. షోల్డర్కి తిన్నగా ఇలాగా చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని తిన్నగా ఇలాగా స్టిచ్ వేసేయండి. ఆ తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ మనకి డాట్స్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక సైడ్కి కొంచెం ఇలాగా సైడ్ జాయింట్ దగ్గర తక్కువ వస్తాయని చెప్పాను కదా. సో మన దగ్గర ఉన్న క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇలాగ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి రెండవ సైడ్ కూడా సేమ్ అంతే, ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది కదా, దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా. ఇలా టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకుందాం. మనం డాట్స్ కోసం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్లో కూడా వేసుకోవాలి. ఇలా ఫస్ట్ వచ్చేసి కింద ఈక్వల్గా ఉండాలి. ఇలా షోల్డర్కి తిన్నగా మెయిన్ డాట్ ఉండాలి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఆ తర్వాత వచ్చేసి చంక దగ్గర ఉన్న డాట్. ఇలా కుట్టుకున్న తర్వాత చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టుకుని బేస్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా సేమ్ అంతే, ఇదే మెథడ్లో స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇంకా చంక దగ్గర కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ కోసం చెప్తాను కదా, ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ కాకుండా ఇంకో క్లాత్ ఉండాలని. అయితే నా దగ్గర ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకున్నాను layer, lining cloth two layers తీసుకున్నానండి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది బాగా నిలబడుతుంది. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోవాలి. ఇలాగే స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసుకుని తర్వాత రెండో షేపు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టు. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో, అలా అనమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని ఇలా టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే వేసానో అలాగా. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నా అలాగా. తర్వాత ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఇంకో ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది రెండు సీదాలు ఉండాలన్నమాట. మనకి ఫ్రంట్ పార్ట్ ప్రింటెడ్ వచ్చింది కదా, అదిని మనకి షేప్ బెల్ట్ అది కూడా ఒకదానికొకటి ఆపోజిట్లో సేమ్ ఉండాలి. అలా ఉండేటట్టు చూసుకుని ఉల్టా సీదా చెక్ చేసుకుని స్టిచ్ వేసుకున్నామంటే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా క్లోజ్ చేసుకోండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం ఏమైనా ఉంటే. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగా వచ్చేసింది చూసారా. రెండో వైపు కూడా సేమ్ అంతే. ఇప్పుడు నేను ఎలాగైతే స్టిచ్ వేసానో ఉక్సు పట్టి వైపుకి ఏ షేప్ అయితే వెళ్తుందో ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు ఆ షేప్ అనేది ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా ఓపెన్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలాగా మొత్తం ఎక్కడికక్కడ ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని మనకి అయితే తీసుకున్న ఆది బ్లౌజు ఎడమ చేతి వైపుకైతే ఉక్సు పట్టి కాకుండా కాజా పట్టి వచ్చింది. సో దానికోసం నేను మూడించుల క్లాత్ అయితే తీసుకుంటున్నాను. పొడుగు చూసుకుని ఎంత కావాలో అంత తీసుకుంటున్నాను. మూడించులు వెడల్పు ఉండాలి. హైట్ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కన్నా ఎక్కువే ఉండాలి. ఇలాగా నీట్గా కట్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేట వచ్చేయటం అంతే. ఇలాగా ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలాగ నీట్గా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. తర్వాత మళ్ళీ ఇటు తిప్పి ఇంకొక స్టిచ్ వేసుకోండి.
అయిపోయిందండి వన్ సైడ్. ఇంకో సైడ్ వచ్చేసి కాజా పట్టి అయిపోయింది. ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచుతోటి అయితే కాటన్ క్లాత్ తీసుకోవాలి. అంటే మనకి లైనింగ్ క్లాత్ తీసుకున్నా పర్లేదు, ఒరిజినల్ క్లాత్ అయితే లేదు, తక్కువే ఉంది. నేనైతే లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను మూడు ఇంచుల పొడుగుతోటి. కూర ఉన్నది మాత్రం తీసుకోకూడదండి, కూర ఉంటే మనకి ముడతల కింద వస్తుంది అనమాట. నేను స్టార్టింగ్లో అలాగే తీసుకునేదాన్ని. ఇప్పుడైతే పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుతో తీసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఫ్రిల్లు పెట్టేసుకుని మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే నేను టాప్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి, నీట్గా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయి ఇదంతా కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇది ఎల్ షేప్ కాబట్టి ఇక్కడ కార్నర్కి షార్ప్గా రావాలన్నమాట ఇలాగా. ఓకేనా? సో అయిపోయింది. ఇప్పుడు చూసారు ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాము. అయితే నేను కటింగ్ టైంలో చెప్పాను కదా, నేను షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ వైపు నార్మల్గా డీప్ నెక్ బ్లౌజులకేమో నెక్ వైపు స్లోప్ ఇస్తాము. ఇలాంటి హై నెక్ బ్లౌజులు, కాలర్ నెక్ బ్లౌజ్కేమో మనకి షోల్డర్ వైపుకి అంటే హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ స్లోప్ ఇవ్వాలన్నమాట. సో నేను కటింగ్ చేసేటప్పుడు స్లోప్ ఇవ్వను, స్టిచ్చింగ్ చేసేటప్పుడే స్లోప్ ఇస్తానండి. చూడండి, ఇప్పుడు ఇలా స్లోప్ ఇస్తున్నాను అనమాట, ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇక్కడ కూడా అంతే, నెక్ వైపు కాకుండా ఇంకా షోల్డర్ వైపుకు స్లోప్ ఇవ్వాలి. ఫస్ట్ వచ్చి స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి, ఆ తర్వాత స్లోప్ ఇస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి, సరిపోతుంది. సో ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేసింది. తర్వాత చూడండి సైడ్ జాయింట్ల దగ్గర ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయా లేదా అని, ఉంటే మాత్రం మనం డాట్లు వేసినందుకు కొంచెం కిందకి దిగుతుంది అనమాట. అది కొంచెం క్రాస్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, రెండింటిని సమానంగా పెట్టేసుకుని క్రాస్గా కట్ చేసుకుంటాను ఇలాగా. జస్ట్ లైట్గా లైట్గా క్రాస్గా కట్ చేసుకోవాలి ఇలాగా, అంతే. సో ఇప్పుడు అయిపోయింది కదా. నేను నడుము దగ్గర పట్టి అతుక్కోవాలి. కూర ఉన్న క్లాత్ని తీసుకున్నానండి, మన ఒరిజినల్ క్లాత్ని తీసుకున్నా, ఉంది ఒరిజినల్ క్లాత్. యాక్చువల్గా అయితే ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి వేసుకోవచ్చు, లేకపోతే మీరు సిల్క్ బ్లౌజ్లు అయితే వేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడా కూడా మీరు ముడతలు కానీ సాగదీయటాలు కానీ చేయకూడదు. స్ట్రైట్గా ఉన్న పీసే తీసుకోవాలి. చూడండి, మళ్ళీ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ తీసేసుకోండి, అంటే కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగ మళ్ళీ ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి.
ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాం. దానికంటే ముందు నెక్ జాయిన్ చేసుకోవాలి, లేకపోతే సాగిపోతుంది నెక్ అనేది. నెక్ కోసం నేను క్రాస్కున్న పీసెస్ని తీసుకుంటున్నాను. మా దగ్గర ఉన్నది చాలా తక్కువ పీస్ అనమాట, అందుకు చిన్న చిన్న పీసెస్ వచ్చాయి. అవన్నీ కూడా జాయిన్ చేసుకోవాలి ఇలా క్రాస్గా. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలాగ ఎటైతే క్రాస్లు వస్తున్నాయో ఉల్టా సీదా చెక్ చేసుకోవాలి. ప్రింటెడ్ ఉంది కదా, నాకు ఒక సైడ్ ఉల్టా ఉంది, ఒక సైడ్ సీదా ఉంది. సో అది చూసుకుంటూ మనం చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇంకొక రెండోది కూడా అంతే, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి, స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. చాలా పీసులు వస్తాయి, ఎందుకంటే మనకి తక్కువ వచ్చింది కదా అందుకుని. ఇక్కడ అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇప్పుడు ఇంత పొడుగు సరిపోతుంది. ఇంకేమైనా పీసెస్ ఉంటే నా దగ్గర ఒకటి ఎక్స్ట్రా ఉంది, దీన్ని కూడా ఇలాగా జాయిన్ చేసేస్తాను. ఇప్పుడు వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ వన్ సైడ్ మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇదంతా కూడా నీట్గా ఇలాగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను విడత్ అంతాని. క్రాస్కున్న క్లాత్ని తీసుకోవాలి, స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకోకూడదు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ ఇక్కడ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి ఇటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. సో స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసాను. ఇక్కడ ఫోల్డింగ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. ఎల్ షేప్ వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి మన దగ్గర ఏమన్నా పెద్ద మిష సూది ఉంటే దీంతో అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా మూల దగ్గర ఇక్కడ అంతేలాగా కుట్టుకుంటూ వచ్చేయాలి. షోల్డర్ కుట్టు అనేది వెనక సైడ్కి ఉండాలి, బ్యాక్ పార్ట్ వైపుకి ఉండాలి. ఇదంతా కూడా ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, షోల్డర్ కుట్టు అనేది బ్యాక్ పార్ట్ వైపుకి ఉండాలి. అలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఈ డా ఈ క్రాస్గా వచ్చిన చోట అంటే ఎల్ షేప్ దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి, రౌండ్ తిరిగే చోట కూడా. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగా తీసేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కూడా సేమ్ ప్రొసీజర్, ఏమాత్రం మార్పు ఉండదు. ఇలా అంతా అంతే. ఇలాగా చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ సాగదీసినా కూడా ఫినిషింగ్ అనేది పోతుంది. చూడండి, ఇలాగా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసేయండి. సో ఇలా నీట్గా వచ్చేసింది చూసారు ఎంత బాగా వచ్చిందో స్టార్ నెక్ అనేది ఫ్రంట్. సో దీన్ని హెమ్మింగ్ చేస్తానండి, టాప్ స్టిచ్ అయితే వేయను సైడ్కి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, అంటే ఫ్రంట్లో తీసాం కదా, అది ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఏమైనా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ది ఫ్రంట్కి వచ్చేటట్టు హ్యాండ్ లోతు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు ఏ హ్యాండ్ అయితే సెట్ అవుతుందో చూసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి మనం ఖర్చు అయితే ఎంత పెట్టుకుని చెక్ చేసుకున్నామో ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్కి అంతే ఖర్చుతోటి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. వన్ సైడ్ అయిపోయింది, తర్వాత రెండో సైడ్ కూడా అంతే సేమ్. ఇక్కడ నుంచి ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఒకసారి స్టిచ్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ వేసుకోవాలి. రెండుసార్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర చంక దగ్గర రెండుసార్లు వేసుకుంటేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, లేకపోతే ఊడిపోతాయి కుట్లు అనేవి. సో ఇదంతా అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అదే విధంగా కుట్టు వేసుకోండి. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా చూసారు కదా, ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇదంతా కూడా.
ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు. సగం అయిపోయింది కదా, మన సైడ్కి ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ని hand loose hand loose check చేసుకోండి. తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత నడుము లూజు, ఈ మూడు మార్కింగ్ వేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ నేనైతే ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేసాను, చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా వేసేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోయి నడుము లూజు ముందుగా మార్కింగ్ వేసుకుంటేనే బెస్ట్ అండి. ఇక్కడికి వచ్చి వేసుకుంటే సైడ్ జాయిన్ చేసినప్పుడు వేసుకున్నాం అనుకోండి టైం వేస్ట్ అవుతుంది. నేను మర్చిపోయాను, ముందుగానే వేసేసుకుంటే మనకి ఇంకా ఈజీ అవుతుంది. ఇంకా బ్యాక్ పార్ట్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా తిన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా అలాగే వేసేసుకోండి. చూసారు ఎంత తిన్నగా వచ్చేస్తుందో కుట్టు అనేది. తర్వాత ఎడ్జ్కి మొత్తం కింద లేయరు అంటే front part layer, back part layer కలిసిన చోట అనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. సైడ్కి ఉంటుంది కదా ఎగస్ట్రా ఉన్న క్లాత్, అది కూడా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ముందుగా వన్ సైడ్ కుట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్ మెజర్మెంట్ తోటి స్టిచ్ వేసేయచ్చు. మళ్ళీ ప్రతిసారి ఆది బ్లౌజ్తో పని లేదు, కానీ ఒక్కరికో ఇద్దరికో మాత్రం డిఫరెన్స్ ఉంటాయన్నమాట హ్యాండ్ అనేది. హ్యాండ్ డిఫరెంట్ ఉన్నప్పుడు మాత్రమే దేని దానికి సపరేట్గా చూసుకోవాలి. కానీ వీళ్ళకి రెండు సమానంగా ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ కస్టమర్ వచ్చినప్పుడు మీరు చెక్ చేయాల్సింది ఇదే, రెండు హ్యాండ్స్ రెండు ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. తర్వాత వచ్చేసి ఈ ఆర్మ్ లూజ్ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ వేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు, నడుము లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్లు, ఎడ్జ్కి ఒక స్టిచ్ అంతే. తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు కుట్టండి ఇలా తిన్నగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేద్దాము. అంతే ఫ్రెండ్స్, చూస్తారా ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. Thank you for watching.